నమస్కారం అండి. ఈరోజు టిడ్కో లబ్ధిదారుల సమావేశం మా వార్డులో పెట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వం మా చంద్రబాబు నాయుడు గారు మంచి సదుద్దేశంతో టిడ్కో హౌసెస్ని ఆయన మంచి షేర్వా టెక్నాలజీతో మంచి ఇల్లులు మధ్యతరగతి పేదవాళ్ళకి అందించాలని చెప్పి మంచి ఉద్దేశంతో ఆ రోజు ప్రారంభించడం జరిగింది. కానీ వీరు గత 5 సంవత్సరాల్లో చాలా చేస్తామని చెప్పి గద్దెనెక్కి ఏమీ చేయకుండా, కనీసం ఇల్లులను కూడా లబ్ధిదారులకి ఇవ్వకుండా, అక్కడ సదుపాయాలు క్రియేట్ చేయకుండా, ఎలక్షన్ ముందు మాత్రం 5 సంవత్సరాలు కాలయాపన చేసి, ఎలక్షన్ ముందు మాత్రం తూతు మంత్రంగా వాళ్ళకి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేశామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ గందరగోళ పరిస్థితుల నుంచి అందరికీ మా ఎమ్మెల్యే, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు గారు ఆయన కంపల్సరీగా లబ్ధిదారులందరికీ ఇల్లు ఏర్పాటు చేయాలి కాబట్టి వాళ్ళతో వాస్తవాలు తెలుసుకొని ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లం అన్ని తెలుసుకోవడం కోసం మా వార్డు నందు నేను ఇవాళ మీటింగ్ పెట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే లబ్ధిదారులకి త్వరితగతిన అక్కడ ఉన్న ఫెసిలిటీస్ క్రియేట్ చేసి వాళ్ళకి ఇల్లులు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి ఆయన పూనుకోవడం జరిగింది. దాని దిశగా నేను ఇవాళ ఈ మీటింగ్ పెట్టి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఏవే కష్టసుఖాలు ఉన్నాయో వాళ్ళందరినీ తెలుసుకొని వాళ్ళకి మళ్ళీ ఆ ఇల్లు ఇప్పించే ఉద్దేశంగా నేను ఇవాళ మీటింగ్ పెట్టడం జరిగింది. దీనివల్ల ఏంటంటే వీళ్ళకి ఒక ఇక్కడ ఇల్లు వస్తుందా లేదా, లేకపోతే బ్యాంక్ లోన్ కట్టాలా వద్దా, బ్యాంక్ లోన్ కట్టిన తర్వాత కొంతమంది బ్యాంక్ లోన్లు అవ్వలేదు, వాళ్ళ తాలూకా సందేహాలన్నింటికీ నివృత్తి చేయాలని చెప్పి నేను ఇవాళ ఈ మీటింగ్ పెట్టి వీళ్ళందరికీ నిర్దేశించడం జరిగింది. దీని దృష్ట్యా ఏంటంటే వాళ్ళ త్వరితగతిన ఇల్లు మన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు గారు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళని ఒక ఇంటి వాళ్ళు చేస్తారని చెప్పేసి ఈ సభాముఖం వీళ్ళందరికీ తెలియజేయడం జరిగింది. ధన్యవాదాలు. అమ్మా, మీకు చెప్పిన అదే మీకు అదంటే అదే అసలు ఏమీ లేవు. ఎందుకంటే ఈ పాటికి మనకు తెలుగుదేశం ప్రభుత్వం కూడా 2019 2024 వచ్చారంటే ఈ పాటికి మన అక్కడ ఇల్లు అయిపోయి చక్కగా కాలనీలు తయారైపోయి అన్ని చక్కగా ఫెసిలిటీస్ అన్ని ఇచ్చేవాళ్ళు. పని చేశారు. ఎలక్షన్ ముందు ఏదో మీకు అందరికీ తీసుకెళ్లి ఆ ఇల్లు ఏదో గందరగోళం చేసేసి అక్కడ వ్రతాలు చేసేసి ఏవో పెద్ద ఇచ్చేసి కానీ ఒక్కరు దిగడానికి కూడా ఏర్పాట్లు లేవు. అందుకనే మళ్ళీ ఏం చేస్తున్నారంటే క్లియర్గా ఎమ్మెల్యే గణబాబు గారు మొన్న మమ్మల్ని అందరినీ ఎక్కడైతే పెదగొల్లపాలెం వన్ సైడ్ భూమి అక్కడ ఉన్నది, అక్కడ తీసుకెళ్లి చూసి అక్కడంతా చక్కగా అన్ని పరిశీలించి అక్కడ వచ్చిన వాళ్ళకి ఏ రకంగా అక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి, అక్కడ ఏ ఫెసిలిటీస్ కావాలని చూడడం జరిగింది. అందువల్ల ఏమిటంటే ఇప్పుడే మనమైతే టిడ్కో ఇల్లు అయితే ఫస్ట్ ప్రథమంగా తీసుకొని ఇంట్లో ఇబ్బందులు ఏంటున్నాయని తెలుసుకోవడం కోసం మీ అందరినీ కూడా కబురు పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా కొంతమందికి లోన్లు శాంక్షన్ అవ్వకపోవడం కూడా జరిగింది. ఆ లోన్లు శాంక్షన్ అవ్వకపోతే వాళ్ళని ఎలాగా పర్సూ చేయాలి అంటే, ఇప్పుడు నా దృష్టి తీసుకొచ్చిన ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళకి ఎలా పర్సూ చేయాలి, లోన్లు మళ్ళీ వాళ్ళకి ఇప్పించడం లేకపోతే వాళ్ళకి ఏదో షూరిటీ పెట్టి బ్యాంకుల ద్వారా చేయించడం అని ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్ళడం కోసం నేను అవగాహన చేసుకోవడం కోసం ఇవన్నీ ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు మీ ఆర్పీలకి ప్రతి దాన్ని ఇస్తే, అంటే మీ ఇంటి వివరాలు, మీది ఆల్రెడీ శాంక్షన్ అయింది, శాంక్షన్ లెటర్ ఒకటి, తర్వాత మీ ఆధార్ కార్డు జెరాక్స్, ఇవన్నీ వీటిని, తర్వాత మీరు ఏ ఇల్లు అయితే కట్టారో 300, ఏపీడీ గారు చెప్పినట్టు 300, 475, 550 అన్నది అది ఇచ్చినా కానీ, తర్వాత మీకు లోన్లు కట్ అవ్వకపోతే లోన్లు కట్ అవుతున్నా, లోన్ కట్ అయినట్టయితే అది లోన్ కట్ అయిన సమాచారం కూడా మీరు ఇవ్వాలని చెప్పి ఇచ్చేయడం జరిగింది. దీంట్లో ప్రతి ఒక్కరికి కూడా మీ ఆర్పీల ద్వారా వచ్చారు కాబట్టి ఇక్కడ ఉన్న ఆర్పీలు కూడా ఒక చిన్న విన్నపం ఏంటంటే, అందరూ కూడా ఒక ప్రతి ఆర్పీ కూడా వాళ్ళకి పరిధిలో, అంటే ఇప్పుడు మళ్ళీ ఉంది ఆర్పీ ఆవిడ ద్వారా 23 ఉన్నాయంట. 23 అప్లికేషన్లు ఇమీడియట్గా తీసుకొని నాకు ఆఫీస్కి హ్యాండ్ ఓవర్ చేస్తారని చెప్పి, అదేవిధంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే అది నోటీస్ చేసి, ఫర్ సపోజ్ ఎవరో ఒక లక్ష్మీ గారు ఉన్నారు, లక్ష్మీ గారికి ఈ రకంగా బ్యాంక్ లోన్ మంజూరు కాలేదు కానీ ఇల్లు అలాట్ అయ్యింది అని ఇస్తే, నేను ఇక్కడ అధికారులు ఉన్నారు, ఏపీడీఓ గారు ఉన్నారు, ఏపీడీఓ గారితో మళ్ళీ నేను కూర్చొని దాని సమాచారం తెచ్చుకొని ఈ లబ్ధిదారుల వరకు ఇళ్ళకి వాళ్ళకి శాంక్షన్ అంటే సిబిల్ ప్రాబ్లం అని ఏవో గత ప్రభుత్వంలో చాలా గందరగోళం చేశారు.
హలో. హలో. మాయ, అదే ఇల్లు కోసం రిజిస్ట్రేషన్ చేయించాం కదా.
అదే చెప్తున్నాను, సిబిల్ ప్రాబ్లం అని చెప్పి వాళ్ళు లోన్లు ఇవ్వకపోవడం జరిగింది.
మాయ, ఇల్లు కోసం ₹1000 బ్యాంకులో వేసాం కదా.
అదేవిధంగా ఏజ్ ఫ్యాక్టర్లో ఒకసారి అమౌంట్ కట్టమని కొంతమంది ఇబ్బందులు పెట్టడం జరిగింది. అందుకని ఏజ్ ఫ్యాక్టర్ అని చెప్పి వాళ్ళు కొంతమంది లోన్లు కూడా ఇవ్వకపోవడం జరిగింది. ఇవన్నీ విషయాలు తెలుసుకుంటే కూలంకషంగా మీ అందరితో ఒకసారి విషయాలు తెలుసుకోవడం కోసం, అదేవిధంగా అధికారులతో పాటు నేను వెళ్ళి మన వార్డు స్వరూపంలో ఉన్న ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మీ అందరికి కూడా న్యాయం జరగడం కోసం ఈ ఏర్పాటు సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందమ్మా.
హలో. మాయ, ఇల్లు కోసం అప్పుడు ₹1000 కట్టి రిజిస్ట్రేషన్ చేయించాం కదా. హలో.
అందుకని మీరు ఒక్కసారి ఆర్పీలతో కూర్చొని ఆ లిస్ట్ క్లిక్ చేసి మిగతా ఏవైతే ఉన్నాయో అవి మిగతావి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు కూడా సమాచారం నాకు తెలియజేసినట్లయితే నా పర్సనల్గా చెప్పినా పర్లేదు, వారి వరకు వస్తే సరిపోతుంది. మిగతా వరకు ఎక్కడైతే శాంక్షన్ అయ్యో అక్కడ వరకు కంపల్సరీగా మీకు అవన్నీ అంటే ఏదైతే మళ్ళీ మీ పరిధిలో ఇప్పుడు చెప్పినట్టు మళ్ళీకి 23 ఉన్నాయి కదా, 23 అప్లికేషన్లు జెరాక్స్లు తీసుకొని వాళ్ళ డీటెయిల్స్ అన్ని వాళ్ళది మనం సబ్మిషన్ చేయాలి.
అడుగుతున్నారు ఇల్లు కోసం వచ్చాము. సరే.
Aadhaar card, ration card, PAN card కూడా కంపల్సరీగా ఉండాలి. అదంటే ఆ పాన్ కార్డు ఉంటేనే ఇల్లు శాంక్షన్ అయినట్టుంది. అందుకని ఈ మూడు క్లియర్ గా అప్లికేషన్ తో పాటు జడ్జ్ చేయండి. జడ్జ్ చేసి ఇన్ఫర్మేషన్ కూడా క్లియర్ గా ఇవ్వండి.